జై బోలో గణేష్ మహారాజ్ కి.
మనం స్వర్ణగిరి సెటప్లో ఉన్న బాలాపూర్ వినాయకుని దగ్గర ఉన్నాం అనమాట. అసలు బయట నుంచి చూస్తే నిజంగా స్వర్ణగిరిలో ఉన్నట్టే ఉంది. ఇక్కడ అంతా అసలు ఎంత కాస్ట్ పెట్టి కొన్నారు వేలంపాటలో లడ్డూని అని చెప్పి నేమ్స్ ఉన్నాయన్నమాట. బయట లీస్ట్ పెట్టారు మొత్తం. అసలు లోపలికి వెళ్ళడానికి అసలు ఎంతమంది ఉన్నారంటే జాతరలో కంటే ఎక్కువ మంది ఉన్నారనమాట. అసలుకి ఆ సెట్ను చూడడానికి చాలా మంది వస్తున్నారు. అసలు క్యూ ఉంది లోపలికి వెళ్ళడానికి కూడా. కాకపోతే అందరు నాలాంటి వాళ్ళే ఉన్నారనమాట. అందరు వీడియోస్ తీసుకోవడానికి. ఎంట్రన్సీలోనే వెంకటేశ్వర స్వామిది ఉంది. అసలు చూడడానికి ఆ లైట్స్, ఆ పూలతో డెకరేషన్ ఎంత బాగుందంటే బాలాపూర్ స్వర్ణగిరి అని పేరు అసలుకి ఎంత చూడముచ్చటగా అసలు స్వర్ణగిరిలోనే ఉన్నట్టు ఉంది. అసలుకి స్వర్ణగిరి చూడని వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్ చూస్తే సరిపోతుందేమో అనిపించింది. నేను ఆల్రెడీ చూశాను, సో సేమ్ ఇలాగే ఉందన్నమాట. చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారైనా వెళ్ళి చూడండి. నేనైతే ఫస్ట్ టైం బాలాపూర్ గణేష్ని చూడడానికి వెళ్ళింది అయితే ఫస్ట్ టైమే. ఇటు చూస్తే వెంకటేశ్వర స్వామి, అటు సైడ్ చూస్తే వినాయకుడు, ఇద్దరు ఉన్నారు ఒకే దగ్గర. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎందుకంటే రె ఇద్దరు ఒకే దగ్గర ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. చాలామందికి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, చాలామందికి వినాయకుడు అంటే ఇష్టం. ఇద్దరిని ఒకే దగ్గర చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. నాకైతే అలాగే అనిపించింది అనమాట. నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టం, వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం అనమాట. రెండు ఒకే దగ్గర చూసేసరికి మస్తు హ్యాపీగా ఉండే. అసలుకి ఒక్కరన్నా వదలట్లే, ప్రతి ఒక్కరు ఫోటో తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. అసలుకి ఎట్లా అంటే మస్తు ట్రై చేస్తున్నారు ఫొటోస్ తీసుకోవడానికి. కాకపోతే అంతమంది జనాలు ఉన్నప్పుడు కొంచెం క్లారిటీ మిస్ అయింది, ఏమనుకోకండి. ఇది వినాయకునికి లోపట అనమాట. స్వర్ణగిరి లోపటి నుంచి లోపలికి వచ్చాక ఇక్కడ వినాయకుని దర్శనం జరుగుతుంది. కింద పూజలు జరుగుతున్నాయి, పైన ఇవి లైట్స్ ఇట్లా పెట్టి డెకరేషన్ చేశారనమాట. అసలు చెవులు ఊగుతున్నాయి ఇట్లా, ఎంత బాగా అనిపించిందో అట్లా జరు ఊగుతుంటే మనం చెప్పేవి వింటున్నట్టు దేవుడు అనిపించింది నాకైతే. అట్లా చూస్తుంటే చూడాలనిపించింది, అంత బాగుంది చూడ్డానికి కూడా. అసలు కొద్దిసేపు కూడా ఇట్లా ఫోటో తీసి ఇట్లా చూసేలోపు జరుగుతూనే ఉన్నాం, అంత రష్ ఉందన్నమాట. చిన్నపిల్లల్ని మాత్రం తీసుకెళ్ళకండి, అంత రష్లో చిన్నపిల్లలకి కొంచెం కష్టం అవుతుంది. కాకపోతే అసలుకి ఏదో ఎక్కడో మన దగ్గర కాదు, హైదరాబాద్లో కాదు, ఇంకెక్కడో చూసినట్టు అనిపించింది. ఇది బ్యాక్ సైడ్ నుంచి బయటకు వచ్చాక బయట అనమాట ఇది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.